ఇది 23 1వ నెల 80 సంవత్సరము గంధం జరుగుతుంది. 24 ఉరుసు, 25 జియారత్. దాదాపు 10-12 దినాలు ఉరుసు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంతకుముందు 2-3 దినాలు జరుగుతూ ఉండే, రాను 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 10-12 దినాలకి ఉరుసు జరిగే కార్యక్రమం ప్రజల్లో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి 50 మంది హిందూ ముస్లిం సోదర సోదరీమణులు పాల్గొని బాబాకు ఉరుసుకి ఒక ప్రత్యేకతగా చూపించి అందరూ సహకారంతో పోలీసు వాళ్ళు అయితేనేమి, మున్సిపాలిటీ వాళ్ళైతే ఏమి, కరెంటు వాళ్ళైతేనేమి, రాజకీయ నాయకులు అయితే ఏమి, కుల మతాలు రాజకీయాలకు అతీతంగా ఈ ఉరుసు మహోత్సవం జరుగుతూ ఉంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి వారికి మా హైదర్ షావలి నానా దర్గా కమిటీ తరఫున వాళ్ళ కృతజ్ఞత తెలుపుతున్నాను. వాళ్ళ ప్రజల ఆశీర్వాదం, మహిళల ఆశీర్వాదం, పెద్దోళ్ళ ఆశీర్వాదం, పిల్లోళ్ళు, ముసలు అందరూ ఆశీర్వాదం నానాకి కావాలని మేము మనస్ఫూర్తిగా కమిటీ తరఫు నుంచి కోరుకుంటున్నాము.